Hi friends, welcome to Jai Secret World. ఈ రోజు మనం మాట్లాడబోయేది ఒక రహస్యమైన, భయంకరమైన, మిస్టీరియస్ ప్రదేశం గురించి. అదే డార్క్ ఎనర్జీ టెంపుల్. ఇది ఎక్కడ ఉంది? ఇక్కడికి వెళ్ళినవారు ఎందుకు తిరిగి రాలేదు? అసలు ఇందులో ఏ రహస్యాలు దాగ ఉన్నాయి? అన్నీ తెలుసుకుందాం ఈ వీడియోలో. హిమాలయాల మంచుతో కప్పబడి ఉన్న పర్వతాల మధ్య ఎవరూ సులభంగా చేరలేని ఒక ప్రదేశం ఉందని చెబుతారు. అదే ఈ టెంపుల్. కానీ ఆశ్చర్యమేంటంటే దాని నిజమైన లొకేషన్ ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ప్రాచీన కథల ప్రకారం కొన్నివేల సంవత్సరాల క్రితం ఒక రహస్యమైన శక్తి ఈ గుడిని నిర్మించిందట. అది మనిషి చేతి పని కాదు. అది దేవతల శక్తి కావచ్చు, లేదా విశ్వం నుండి వచ్చిన ఒక కాస్మిక్ పవర్ కావచ్చు. ఎవరైనా ఈ గుడిలోకి వెళ్లే ప్రయత్నం చేసినప్పుడు వెనక్కి తిరిగి ఎవరూ రాలేదు. ఒకవేళ తిరిగి వచ్చిన కొద్దిమంది మాత్రం తమ మానసిక సమతుల్యత కోల్పోయారు. వారు చెప్పిన మాటలు అసలు అర్థం కాని రహస్యంలా ఉన్నాయి. కొంతమంది అన్వేషకులు చెబుతున్నారు ఈ టెంపుల్లో ఒక గేట్వే ఉందని, అది మరో డైమెన్షన్కి దారితీస్తుందట. ఆ గేట్వేలో అడుగుపెట్టినవారు మన లోకంలో ఎప్పటికీ కనిపించరు. ఒకసారి బ్రిటిష్ ఎక్స్ప్లోరర్స్ ఈ టెంపుల్ కోసం బయలుదేరారు. నాలుగు మంది యాత్రికులు వెళ్లారు. కాని ముగ్గురు మాయం అయ్యారు. ఒక్కరే తిరిగి వచ్చాడు. అతని ముఖం భయంతో వణికిపోతూ అతడు చెప్పిన ఒక్క మాటే, అది మనుషులకు సంబంధించిన ప్రదేశం కాదు. స్థానికులు చెబుతున్న దాని ప్రకారం ఈ గుడిలో ఒక శాపం ఉందని, ఆధ్యాత్మిక శక్తి ఉన్నవారే బతికి బయటపడగలరని, లేకపోతే అక్కడే ఎప్పటికీ కనిపించకుండా పోతారని. ఇంకా ఒక మిస్టరీ ఏమిటంటే ఈ టెంపుల్ గోడలపై కనిపించే ప్రాచీన గుర్తులు. అవి ఏ భాషలోనూ లేవు. ఎవరు వాటిని డికోడ్ చేయలేకపోయారు. కాని ఒక నమ్మకముంది, ఆ గుర్తులు విశ్వానికి సంబంధించిన ఒక సీక్రెట్ కోడ్. దాన్ని అర్థం చేసుకుంటే మానవాళికి తెలియని శక్తి దొరుకుతుందని. సైంటిస్టులు మాత్రం వేరే కోణంలో ఆలోచిస్తున్నారు. వారికి ఇది ఒక కాస్మిక్ ఎనర్జీ ఫీల్డ్ లాగా కనిపిస్తోంది. అక్కడి మాగ్నెటిక్ వేవ్స్ మనిషి బ్రెయిన్ని ప్రభావితం చేస్తాయని చెబుతున్నారు. అందుకే ఎవరైనా అక్కడికి వెళ్లితే కన్ఫ్యూజన్, భయంకరమైన హాల్యూసినేషన్స్ వస్తాయని చెబుతున్నారు.
కానీ మరోవైపు యోగులు, సాధువులు మాత్రం మరోలా చెబుతున్నారు. ఈ గుడిలో ఉన్న శక్తి మనిషిని దివ్యస్థితికి చేర్చగలదని, మనసును శూన్య స్థితికి తీసుకెళ్లగలదని. ఈ శక్తిని పొందగలిగితే జననం, మరణం అనే చక్రం నుండి విముక్తి పొందుతారని. అందుకే కొంతమంది ఈ టెంపుల్ని భయంగా చూస్తారు. మరికొందరు ఈ టెంపుల్ని దివ్యద్వారంగా చూస్తారు. అయితే అసలు సత్యమేమిటి? ఈ టెంపుల్ నిజంగానే ఉందా? లేదా ఇది కేవలం ఒక పాత కథ మాత్రమేనా? ఈ ప్రశ్న ఈ రోజుకి ఒక చిక్కుముడిగా మిగిలిపోయింది. కాని ఒక విషయం మాత్రం ఖాయం. డార్క్ ఎనర్జీ టెంపుల్ పేరు విన్న వెంటనే మనసులో భయం, ఆసక్తి రెండూ కలిసిపోతాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని రహస్యాలు, మిస్టరీలు తెలుసుకోవాలంటే తరువాత వీడియోలో కలుద్దాం.